నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఏం మనుషులరా బాబు, 5 నిమిషాల్లో అల్ల కల్లోలం చేసేశారు. ఒక పెద్ద తుఫాను వచ్చేసి అరక్షణంలో చల్లారిపోయినంత పని చేసేశారు. ఆనంద డోలికల్లో తూలియాడుతున్న మమ్మల్ని అందరినీ ఒక్క నిమిషంలో నీరసపడిపోయి నిరుత్సాహపడిపోయేలా చేశారు కదరా. ఇలాంటి పుకార్లా పుట్టించేది అని చెప్పేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఫీల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ అంశం తీసుకున్నానో, ఏ సబ్జెక్టు గురించి మాట్లాడబోతున్నానో, దేని గురించి విశ్లేషణ చేయబోతున్నాను. ఎస్, అదే వల్లభనేని వంశీ అరెస్ట్ గురించి. అసలు ఈ పుకారు ఎక్కడ పుట్టింది, ఎలా ట్రావెల్ అయింది, ఇందుట్లో ఏకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఏ విధంగా పడిపోయింది, ఏ విధంగా తనదైనటువంటి కథనాలను వండి వార్చి వడ్డించే ప్రయత్నం చేసింది, అసలు నిజాలేంటి అనేది ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా వల్లభనేని వంశీ అరెస్టుని ప్రతిష్టాత్మకంగా ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు తీసుకుంది, బాధితులు ఏమంటున్నారు, జైలు పాలైన వాళ్ళు, వల్లభనేని వంశీ వల్ల జైలు పాలైన వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, వల్లభనేని వంశీ వల్ల ఎవరు ఎలాంటి బాధలు పడ్డారనేది నేను ఈ వీడియోలో సాక్ష్యాలు ఆధారాలతో సహా చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ప్రతి వీడియోకి అడిగినట్లుగా ఈ వీడియోలో కూడా ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, ప్రశ్నతో స్టార్ట్ చేయబోతున్నాను. అదేంటంటే, వల్లభనేని వంశీ అరెస్టు తప్పదు, అనివార్యం అని చెప్పేసి క్లియర్గా తెలుస్తున్న నేపథ్యంలో వంశీ అరెస్టు జరిగినట్లయితే తదనంతరం రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంది? ఇది నా ప్రశ్న అన్నమాట. దీనికి ఆన్సర్లు కూడా నేనే చెప్తున్నాను. ఆప్షన్ ఏ తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతుంది, ఆప్షన్ బి వైసీపీకి ప్లస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఆప్షన్ సి ప్లస్లు మైనస్లు ఏముండవు, మామూలు అరెస్ట్గానే చూడాలి దీన్ని. ఈ మూడు ఆప్షన్స్లో మీరు మీ మనసులో ఏది సరైన ఆన్సర్ అనుకుంటున్నారో దాన్ని నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ఏదైనా వేరే ఆన్సర్ ఉన్నా సరే, వేరే అభిప్రాయం ఉన్నా సరే దాన్ని కూడా ఖచ్చితంగా నాకు మెన్షన్ చేసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్క ఆన్సర్, ప్రతి ఒక్క అభిప్రాయం, ప్రతి ఒక్క కామెంట్ నాకు విలువైంది. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. వంశీ అరెస్ట్ అనేటటువంటి అంశాన్ని ఏ విధంగా తెర మీదకు తీసుకొచ్చారంటే, వంశీ కోసం ఒక పక్క వేట కొనసాగుతుంది కాబట్టి దాన్నే సోషల్ మీడియాలో ఎక్కువగా హైలైట్ చేయడం జరిగింది గత 2 రోజుల నుంచి. సైలెంట్గా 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 ఒక స్లో పాయిజన్ లాగా ఎక్కుతూ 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 ఈరోజు పీక్ స్టేజ్కి చేరిపోయింది అనుకోవచ్చు. సోషల్ మీడియాను గట్టిగా ఫాలో అవుతున్న వాళ్ళు ఒక 2 రోజుల నుంచి ఏం జరుగుతుందో చూసినట్లయితే, వంశీ కోసం అంటే గన్నవరం పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, కొంచెం రాజకీయంగా టచ్లో ఉన్నవాళ్ళు ఈ అంశాన్ని ఎక్కువగా తెర మీదకి తీసుకొచ్చారనమాట. వంశీ కోసం వేట కొనసాగుతోంది అనే దాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆ హైలైట్ కాస్త హైలైట్ అయ్యి హైలైట్ అయ్యి హైలైట్ అయ్యి హైలైట్ అయ్యి చివరికి ఇంకేముంది అరెస్ట్ అయిపోయాడు అని చెప్పేసి ఒక పుకారు పుట్టేంత వరకు పరిస్థితి వెళ్ళిపోయిందనమాట.
తేరా చూస్తే పోలీస్ అధికారులు కానివ్వండి, లేదంటే అఫీషియల్స్ కానివ్వండి, అరెస్ట్ ఏం జరగలేదని చెప్పేసి క్లియర్గా చెప్పిన తర్వాత వాళ్ళ ఉత్సాహం అంతా నీరు గారిపోయింది. సో దీనికి సంబంధించి తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈరోజు తాజాగా ఇద్దరిని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎవరయ్యా అంటే వంశీకి ప్రధాన అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు వంశీ ఏ కేసు వల్ల అయితే పారిపోయాడో, అజ్ఞాతంలో ఉన్నాడో, ఆ కేసులో ముద్దాయిలుగా భావించబడుతున్నటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసినట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇది అఫీషియల్గా పోలీసులు కూడా డిక్లేర్ చేయలేదులే కానివ్వండి, అన్అఫీషియల్గా చెప్తున్నారు. ఒకళ్ళు రమేష్ అని చెప్పేసి, ఇంకొకళ్ళు ఎవరు యూసఫ్ పఠాన్ అని చెప్పేసి ఈ రెండు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఈ రెండు పేర్లు అఫీషియల్గా అయితే ప్రస్తుతానికి పోలీసులు ధృవీకరించట్లేదు. వంశీ యొక్క ఇద్దరు అనుచరులు ఈరోజు అరెస్ట్ అయ్యారనేటటువంటి అంశాలు ఆఫ్ the రికార్డుగా బయటకు వస్తున్న నేపథ్యంలో ఎవరో ఆకతాయిలు కావాలని ఇంకేముంది, ఏకంగా వంశీనే అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక పుకార్నైతే గట్టిగా పుట్టించేశారు. ఇది పాయింట్ నెంబర్ 1. మరి వంశీ కోసం వేట కొనసాగుతుంది కదా, దాంట్లో అప్డేట్స్ ఏంటి అని చెప్పేసి మనం ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేసినప్పుడు అందుట్లో కూడా విస్తుపోయే వాస్తవాలు అయితే బయటపడ్డాయి. వల్లభనేని వంశీ ఎప్పుడో అమెరికాకు వెళ్ళిపోయాడు, పారిపోయాడని చెప్పేసి రకరకాల కథనాలు, రకరకాల గాసిప్స్ వస్తున్న నేపథ్యంలో పోలీసుల నుంచి ఆఫ్ the రికార్డుగా తెలుస్తున్న సమాచారం ఏంటంటే, వంశీ ఎక్కడికో పారిపోలేదు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాడు. అతను వాడుతున్నటువంటి కొత్త ఫోన్ నంబర్లు కానివ్వండి, లేదంటే అతనికి సంబంధించినటువంటి అనుచరుల ద్వారా అతను ఎప్పుడూ టచ్లో ఉంటాడు కాబట్టి వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ కానివ్వండి, ఇవన్నీ ట్రాక్ చేస్తే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే వంశీ ఉన్నట్లుగా పోలీసులకి గట్టి నమ్మకం అయితే కుదిరింది. అందుకనే గత 2 రోజుల నుంచి 3 బృందాలను ఏర్పాటు చేసి వంశీ కోసం వేట కొనసాగిస్తున్నారు. ఎంతగా అంటే ఇది ఒక సీక్రెట్ ఆపరేషన్ లాగా చేయాలనేటటువంటి ఉద్దేశంతో. మరి ఈ విషయం బయటకు ఎలా లీక్ అయిందో తెలియదు, లేదా తెలుగుదేశం పార్టీలోనే అతని మీద కొంచెం ఆగ్రహంగా ఉన్నవాళ్ళు ఏదో విషయాన్ని కూపిలాగా మొత్తానికి సోషల్ మీడియాలో పెట్టేశారు. ఆ పెట్టేసింది కాస్త చిలవల పలవలై అరెస్ట్ అయిపోయాడని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరిగేలాగా పరిస్థితులు అయితే మారిపోయాయి. స్టిల్ ఇప్పటికీ వల్లభనేని వంశీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనూ ఉన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అతని కోసం వెతుకుతున్న ప్రత్యేక బృందాలు అయితే గట్టిగా నమ్ముతున్నాయి. సాంకేతిక ఆధారాలు కూడా సేకరించినట్టుగా తెలుస్తోంది. ఇది పాయింట్ నెంబర్ 2. ఇక పాయింట్ నెంబర్ 3 ఏంటంటే, వల్లభనేని వంశీని ఆఖరిగా చూసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అతని సన్నిహితులేదో కొంతమందే తప్ప ఈ మధ్య కాలంలో ఎవరూ చూడలేదు. అందుకనే ఇన్ని అనుమానాలు వస్తున్నాయి. ఒకసారి ఈ విజువల్ చూడండి.
ఇదే వంశీ ఆఖరిసారిగా ప్రపంచానికి కనిపించినటువంటి సందర్భం. ఎలక్షన్ రిజల్ట్ రోజు జూన్ 4వ తారీఖున మచిలీపట్నంలో ఉన్నటువంటి కృష్ణా యూనివర్సిటీలో గల ఆ ఓట్ల లెక్కింపు కేంద్రం నుంచి మొదటి రౌండు, రెండో రౌండ్ తర్వాత ఇక మనం ఓడిపోతామని చెప్పేసి డిసైడ్ అయిపోయి, మన పార్టీ కూడా ఘోర ఓటమి చెందుతుందని చెప్పేసి డిసైడ్ అయిపోయి, కొడాలి నానితో కలిసి ఇద్దరు ముభావంగా ఓటమి బాధతోటి బయటకు వస్తున్నప్పుడు తీసినటువంటి విజువల్స్ మాత్రమే ప్రపంచానికి వంశీ యొక్క ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆఖరి దృశ్యాలు. ఎస్, దీని తర్వాత వంశీని చూసిన వాళ్ళైతే చాలా రేర్, వేళ మీద లెక్క పెట్టుకోవచ్చు. కరెక్ట్గా రిజల్ట్కి ఒక 10-15 రోజుల ముందే అట్టహాసంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు, ఒక ఫంక్షన్ కూడా చేశారు. అదేంటంటే తన కూతురు నృత్య ప్రదర్శనకు సంబంధించినటువంటి కార్యక్రమంగా చెప్తున్నారు. కొంతమంది అయితే అరంగేట్రం అవ్వచ్చు, ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో ఆ భారీ స్థాయిలో కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే ఖచ్చితంగా నృత్య అరంగేట్రం అవ్వచ్చు అని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి. ఆ కార్యక్రమానికి కూడా కొడాలి నాని చీఫ్ గెస్ట్గా వచ్చారట కుటుంబ సమేతంగా. వాళ్ళిద్దరూ కలుసుకున్నటువంటి సందర్భం ఏదైనా ఉందంటే రిజల్ట్కు ఒక 10-15 రోజుల ముందు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలోనే, కుటుంబ ఫంక్షన్లోనే వాళ్ళిద్దరూ కలుసుకున్నారట. ఇక ఆ తర్వాత ఏకంగా ఎలక్షన్ రిజల్ట్ రోజు కలుసుకోవటం, మొదటి రౌండో రెండో రౌండో పూర్తయిన తర్వాత దిగాలుగా వెళ్ళిపోవటం, ఇక అప్పటి నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇక బాహ్య ప్రపంచానికి వంశీ కనపడలేదు, అతన్ని చూసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. కాబట్టే ఇన్ని పుకార్లు వస్తున్నాయి. కొడాలి నాని అన్న గుడివాడలో ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగులకు అటెండ్ అవుతున్నాడు, అడపాదడపా ప్రస్తుతం మాట్లాడుతున్నాడు. కానీ వంశీ మాత్రం ఈ నేను చూపించినటువంటి ఆఖరి దృశ్యాల తర్వాత ఇంతవరకు బాహ్య ప్రపంచానికి కనిపించలేదు. పైగా రిజల్ట్ తర్వాత అతను అమెరికా వెళ్ళిపోయాడు, అక్కడేదో కంపెనీ పెట్టాడు, అతనికి వీసా కూడా వచ్చేసిందని చెప్పేసి రకరకాల ప్రచారాలు అయితే గతంలో జరిగాయి. ప్రస్తుతానికైతే అవన్నీ అవాస్తవాలుగా తెలుస్తున్నాయి. సో వల్లభనేని వంశీ అనుచరులు అరెస్ట్ అయిన తర్వాత దీనికన్నా ముందు కొన్ని అరెస్టులు కూడా జరిగాయి. ఏది గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దహనం కేసుకు సంబంధించి ఆ అరెస్టు జరిగినప్పుడు కొంతమంది వ్యక్తులు ఇతనికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చారట. సో ఈ వేటకు కారణం ఏంటో ఇప్పటికిప్పుడు అర్జెంటుగా వంశీని అరెస్ట్ చేయాలనేటటువంటి ఆలోచన పోలీసులకు రావటానికి కానివ్వండి, దీనికి ఊతమిచ్చిన పరిస్థితులు ఏంటయ్యా అంటే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం దహనానికి సంబంధించి A71గా ఉన్నాడు. అంతకుముందు కొన్ని అరెస్టులు జరిగిపోయాయి. ఆ అరెస్ట్ చేసినప్పుడు అరెస్ట్ చేసిన వ్యక్తులు రిమాండ్లో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగానే అసలు ఇతనే మెయిన్ కల్ప్రిట్, ఇతని ఆదేశాలతోటి ఇతని ఆశీస్సులతోటే ఆ కార్యాలయం దహనం జరిగింది. ఏది 2023 ఫిబ్రవరి 20వ తారీఖున ఆ కార్యాలయం దహనం జరిగిందని చెప్పేసి కూడా చాలా క్లియర్గా పక్కా ఆధారాలు, ప్రత్యక్ష సాక్షుల కథనాలన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర క్లియర్గా రికార్డ్ అయి ఉన్నాయి. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈరోజు అరెస్ట్ కోసం రంగం సిద్ధం చేసుకుంటున్నారట.
ఇది అసలు కథ. వంశీని ఆఖరిగా చూసిందైతే ఎవరో సన్నిహితులు తప్ప ఎవరో లేరు. జూన్ 4వ తారీఖున అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు తీసినటువంటి విజువల్స్ మాత్రమే అతనికి సంబంధించినటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆఖరి విజువల్స్. ఆ సందర్భం తర్వాత వంశీ బాహ్య ప్రపంచానికి కనిపించలేదు. విజయవాడ ఇంట్లో కూడా అతని కుటుంబంతో పాటు ఎవ్వరూ అక్కడ ఉండట్లేదు. అతను, అతని భార్య, పిల్లలు ఎవరు ఆ యొక్క ఇంట్లో కూడా ఉండట్లేదు. టోటల్గా మకాం హైదరాబాద్కి మార్చినట్టుగా ఒక సమాచారం, లేదు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు, పూర్తిగా విదేశాలకు వెళ్ళిపోయాడని చెప్పేసి ఆ మధ్య కొన్ని కథనాలు రావడం తప్ప అసలు ఎక్కడుంటున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అనేది బాహ్య ప్రపంచానికి ఇప్పటికీ తెలియట్లేదు. ఏదో కొన్ని సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని ఆనవాళ్లు దొరికాయి కాబట్టి ఇక్కడ వెతికేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది స్టోరీ అన్నమాట. ఇక దీనికి సంబంధించి మరొక ఆఫ్ the record కథనం కూడా ఉంది. అదేం లేదండి, హైదరాబాద్లో అరెస్ట్ చేశారు, కాకపోతే గన్నవరం తీసుకురాలేదు, వేరే ఎక్కడికన్నా తీసుకుని పోయి ఉంటారు. ఇతను చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా రెడ్ బుక్లో మొదటి పేరుగా భావిస్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణిని అవమానించినటువంటి వ్యక్తిగా నారా లోకేష్ పదే పదే నా తల్లిని అవమానించిన ఏ ఒక్కడిని వదలనని చెప్పాడు కాబట్టి అరెస్టు చేసిన బాహ్య ప్రపంచానికి తెలియనివ్వరు, ఆ కోటింగ్ లేదు ఆఫ్ the రికార్డుకి ఇచ్చేసుకుంటారు అని చెప్పేసి కూడా కొన్ని అంశాలు తెలుస్తున్నాయి. కానివ్వండి, దానికి ఎలాంటి సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులైతే లేవు. ఇది కేవలం మౌత్ టాక్, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి మాటలు మాత్రమే. అరెస్ట్ చేసి ఉంటారులే, మనకు తెలియనివ్వట్లేదు, మీడియాలో రానివ్వట్లేదు, ఏదో ఒక ఫేక్ వార్తను స్ప్రెడ్ చేసి వదిలేశారు అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప దీనికి సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు అయితే ఎక్కడా లేవు. ఇక ఎందుకోసం తెలుగుదేశం పార్టీ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందంటే ఒక్కసారి ఆ బాధితుల యొక్క వెర్షన్ వింటే మనకి పూర్తి అంశాలన్నీ పోసగుచ్చినట్టుగా అర్థమవుతాయి. తెలుగుదేశం పార్టీ దహనానికి సంబంధించినటువంటి అంశంలో ఆడా మగాని తేడా లేకుండా వంశీ సాగించినటువంటి దురాక్రమణలు, దురాగతాలు అన్నీ ఇన్ని కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. నేను తెలుగుదేశం పార్టీలో ఒక కీలక నేతగా ఉన్నటువంటి సాయి కళ్యాణి, ముల్పూరి సాయి కళ్యాణి అనేటటువంటి ఒక లీడర్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాను. ఆవిడనైతే చాలా దారుణంగా, దుర్మార్గంగా వాళ్ళ ఇంట్లో అప్పటికే ఆవిడ కేసులు పట్టడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ కోసం కొంత అజ్ఞాతంలో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మధ్యలో ఏదో పనుండి ఇంటికి వచ్చినప్పుడు తెల్లవారుజామున 5 గంటల సమయంలో వాళ్ళ ఇంటి మీద పెద్ద ఎత్తున పోలీసులు దాడి చేసి, కనీసం డ్రెస్సు మార్చుకునే అవకాశం ఇవ్వండి, నేను నైట్ డ్రెస్లో ఉన్నాను, దీంతో ఎలా రాను మీ దగ్గరికి, ఎలా నన్ను ఎలాగూ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు, జైల్లో పెడతారు, ఈ డ్రెస్తో ఎలా రమ్మంటారు, కనీసం డ్రెస్ మార్చుకునే అవకాశం ఇవ్వండి, మహిళా పోలీసులు మీరంతా ఉన్నారు కదా, ఇంత ఇబ్బంది పెట్టడం భావ్యమా అని చెప్పినా సరే వినకుండా ఇంచుమించు లాక్కెళ్ళినంత పని చేశారు. దాదాపు 11 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఆవిడ చెప్తున్నటువంటి వెర్షన్ ఒక్కసారి వింటే ఖచ్చితంగా మనిషి అనేవాడికి బాధ కలగక మానదు. ఒక్కసారి ఆవిడ ఏం చెప్పిందో నేను ఆవిడ అనుమతితో రికార్డ్ చేసే ప్రయత్నం చేశాను. ఒకసారి ఆడియో క్లిప్ వినండి. కళ్యాణ్ గారు, ఇప్పుడు గన్నవరం వంశీ అరెస్టు అని చెప్పేసి వస్తున్నాయి, అయితే అది ఫేక్ అని కూడా తెలుస్తుంది.
ఆ!
సో మీరు కూడా వంశీ బాధితురాలు కదా, మీ డిజిగ్నేషన్ ఏంటండి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో?
అవును. అవునండి. నేను తెలుగు మహిళా స్టేట్ జనరల్ సెక్రటరీ అండి.
సో మిమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు కదా పోలీసులు ఆ సందర్భంలో?
అరెస్ట్ చేశారండి. చాలా దారుణంగా, మామూలుగా కాదండి. బెడ్‌రూమ్‌లోకి మార్నింగ్ 5, 5:30కే వచ్చేసి నేనేదో ఏదో అంటారు కదా!
అవును
దోపిడీ దొంగనో లేకపోతే <chuckles> ఏదో మర్డర్ చేసినట్టుగా వచ్చి నైట్ డ్రెస్ మీద ఉంటే కూడా డ్రెస్ కూడా మార్చుకోవడానికి వీలు లేకుండా అలాగే రావాలని చెప్పి చేసి నన్ను అరెస్ట్ చేయటమే కాకుండా పోలీసులు వచ్చిన వాళ్ళని మా హస్బెండ్ వాళ్ళు నైట్ డ్రెస్‌తో ఎలా వస్తారు లేడీస్ బయటికి అట్లా మాట్లాడినందుకు వాళ్ళ మీద కూడా దుర్భాషలాడారు పోలీసులని అని చెప్పి వాళ్ళ మీద కూడా కేసు పెట్టి వాళ్ళు కూడా ఒక 5 డేస్ అబ్స్కాండ్‌లో ఉండి.
అవును, ఎస్, అవును. విన్నారు కదా, ఇలాంటి బాధితులైతే కోకొల్లలు. వంశీ మా భూమిని ఆక్రమించేశాడు, వంశీ మా కాలువ కట్టలు ఆక్రమించేసుకున్నాడు, వంశీ అక్రమంగా ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు అని చెప్పేసి అనేక రకాల కంప్లైంట్లు 5 సంవత్సరాల కాలంలో వచ్చాయి. అసలు గన్నవరం ప్రాంతానికి నేనే సామంతరాజుని, నన్నెవడరా ఎదిరించాడనేటటువంటి తీరుతోటి ఆయన చేసినటువంటి దురాగతాలు అన్నీ ఇన్ని కావని చెప్పేసి కూడా కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. కాబట్టే తెలుగుదేశం పార్టీలో అంతటి ప్రతిస్పందన వచ్చింది. యార్లగడ్డ వెంకట్రావు నిలబడ్డ తర్వాత ఇక గెలుపు తనదే అని చెప్పేసి డిసైడ్ అయిపోయారు ఆ ప్రాంత ప్రజలు కూడా. దాదాపు 30,000 చిల్లర మెజార్టీతో గెలిపించిన పరిస్థితి కూడా మనం చూసాం. గన్నవరంలో అలాగే జరిగింది, గుడివాడలో కూడా అలాంటి పరిస్థితులు చూసాం. సో కాబట్టి ఇప్పుడు వంశీ కోసం వేట కొనసాగిస్తున్నారు అంటే అందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు రేపు అరెస్ట్ చేసి లోపల పెట్టినా సరే పెద్దగా మనం నోరేళ్ళ పెట్టాల్సినటువంటి పని అయితే లేదు. మొత్తానికి ప్రస్తుతానికి ఈ వార్త ఫేకే, ప్రస్తుతానికి ఈ వార్త అయితే నిజం కాదు. కాకపోతే ఇదే వార్త మరికొన్ని రోజుల తర్వాత నిజం అని చెప్పేసి నమ్మేలాగా అరెస్టులు ఉండబోతున్నాయి, నమ్మేలాగా అరెస్ట్ చేసినప్పుడు తీసినటువంటి విజువల్స్ రాబోతున్నాయి, నమ్మేలాగా కొన్ని చర్యలైతే జరగబోతున్నాయి. ఇప్పటికైతే శంకుస్థాపన చేసేశారు, మరికొద్ది రోజుల్లోనే దానికి ప్రారంభోత్సవం కూడా సిద్ధం చేయబోతున్నారు. మరి ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారు? ఈ యొక్క కథనం విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటంటే కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.